నివసిస్తూ అక్కడ ఉండే దొరికేవన్నీ తింటూ బాగున్నాయి. సడన్గా నీళ్లు డ్రై అయిపోయింది, ఎండిపోయింది. ఎండిపోతే ఏం చేయాలో తెలియలే. కొండ పైన 1000 మీటర్లో పైన నీళ్లు ఉన్నాయి మంచిగా. ఈ కప్పలన్నీ మాట్లాడుకున్నాయంట. సుమారుగా 1000 కప్పలు ఉన్నాయి. మనం ఎలాగైనా ఈ 1000 మీటర్లు మనం పైకి వెళ్ళిపోయి ఆడ పోయి కూర్చొని ఉంటే, మనం పైకి వెళ్ళిపోయినామంటే బ్రహ్మాండంగా ఉంటుంది, నీళ్లు విశాలంగా ఉంది, అన్ని విధాల ఫుడ్ అన్ని కూడా అక్కడ ఉందని మాట్లాడుకుంటే కొన్ని భయపడిపోయినాయంట. ఎక్కడ 1000 మీటర్లు ఎక్కడ ఎక్కుతాము, మధ్యలోనే మనం కింద పడిపోతాము. పైకి ఎక్కినప్పుడు కొన్ని కప్పలు మాట్లాడుకున్నాయంట. రెండు కప్పలు మాత్రం బాగా కూర్చొని దేని గురించి బాధపడకుండా రెండు కప్పలు కూర్చున్నాయి. ఆ రెండు కప్పలు ఎవరని మళ్ళీ నేను చెప్తాను. మిగతా కప్పలని పోవద్దు, పైకి ఎక్కినామంటే పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, మిమ్మల్ని కరుస్తుంది, మిమ్మల్ని కాటేస్తుంది, అవన్నీ 40 సంవత్సరాలు ముదుర్లు, అవి మిమ్మల్ని బాగా కాటేస్తాయి, పైకి పోవద్దండి, మిమ్మల్ని తినేస్తాయి అని చెప్పి భయపెట్టించినారంట. అందులో రెండు కప్ప మాత్రం ఎక్కిపోతా ఉంది. ఎక్కడికి? పైకి పోతా ఉంది. కింద ఒక 500 కప్పలు పైకి ఎక్కుతా ఉన్నాయి. ఒక 500 మీటర్లో కొన్ని కప్పలన్నీ కింద పడిపోయినాయి. 500 మీటర్ల తర్వాత కూడా ఇంకా కొన్ని కప్పలు ఎక్కిపోతూనే ఉన్నాయి. అందులో రెండు కప్పలు చాలా ఫాస్ట్గా ఎక్కిపోతున్నాయి. ఏది పట్టించుకోవాలా, పాము వస్తుంది, తేలు వస్తుంది, వాడు వస్తాడు, వైఎస్ఆర్ వస్తాడు, తెలుగుదేశం వస్తుంది, వీడు వస్తాడు, వాడు వస్తాడు, ఎవరు 40 సంవత్సరాలు రాజకీయం ఎవరిని పట్టించుకోలే. ఈ రెండు పోతా ఉన్నాయి పైకి. ఎందుకంటే డెస్టినీ రీచ్ అవ్వాలి, పోతా ఉంది. పైకి వెళ్ళిపోయి కింద చూసిన తర్వాత మొత్తం 1000 కప్పలు కూడా కింద పడి మొత్తం చచ్చిపోయినాయి. ఈ రెండు కప్పలు మాత్రం పైన పోతున్నాయి. అందరికీ ఆశ్చర్యం, ఎట్లా ఈ రెండు కప్పలు మాత్రం పైకి వెళ్ళిపోయినాయి, మిగతా అన్ని కూడా మధ్యలోనే చచ్చిపోయిందని. ఆ రెండు కప్పలకి ఏం వినపడదు? చెవులు వినపడదు. నువ్వు ఏం చెప్పినా రెండు కప్పలకు చెవి వినపడదు. ఆ రెండు కప్పలు ఎవరంటే, ఒకటి జీడి నెల్లూరు ఎమ్మెల్యే, రెండోది పుత్తూరు ఎమ్మెల్యే. ఈ